ఝం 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 జంతర్ మంతర్ మాయాజాలంలో మనిషి దెయ్యం కలిసుంటే గందరగోళంలో.
డౌట్గా వెనక నుంచి ఎంటర్ అయి బెడ్రూంలో చూసేసరికి ఇద్దరు బ్లడ్తో పడున్నారు.
డాక్టర్ వచ్చి కట్లు కట్టి 1 అవర్లో స్పృహలోకి వస్తారని చెప్పి వెళ్లారు.
ఆయన వెళ్ళిన 5 నిమిషాలకే మీరొచ్చారు.
ఆల్రెడీ అరగంట అయిపోయింది కదా.
ఇంకో హాఫ్ అన్ అవర్లో స్పృహలోకి వస్తారులే, don't worry.
ఇంకెప్పుడు స్పృహ వస్తుంది?
బావా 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 చూడు.
కార్తిక్.
అబ్బో.
<sighs>
ఆహా. నువ్వేనా ఇలా ఎలా మారిపోయావు?
అది మా అత్తయ్య, అదే మీ అమ్మ.
మా అమ్మ.
మీ అమ్మ సహకారంతో నేను అప్డేట్ అయ్యా.
అబ్బో ఏం ప్రేమ.
ఆ కొత్త దెయ్యం మరిడమ్మ చేపను చంపి తినేసినట్టుంది.
అది కొత్త దెయ్యం కాదు బావా, ఖచ్చితంగా మన వహీదా చిత్రాలు అయి ఉంటారు.
అలా అయితే ఇద్దరు రావాలి కదా, ఒక్కతే ఎందుకు వస్తుంది? మీతో దాగుడు మూతలు ఎందుకు ఆడుతుంది?
Valid point.
తీసుకోండి, జ్యూస్ తీసుకోండి.
Juice.
Thank you.
Karthik, అంత కక్కుర్త ఏంటి?
Thank you. పాపా పిసుశీల, నాకు డౌట్. మన వహీదా చిత్రాలు మీ ఇంటికి, మీ పిన్ని వాళ్ళింటికి, అమ్మదొంగ, చమన్లాల్, లత ఆ తాగుబోతుల ఇంటికి వెళ్లకుండా, మన రాజమహల్ కూడా రాకుండా ఎక్కడికి వెళ్ళినట్టు? అసలు మా బుర్రలు పగలగొట్టిన ఆ కొత్త దయ్యం ఎవరు
ఆ విషయం వాళ్ళకెలా తెలుస్తుందిరా? ఈ రాత్రికి మనమే తెలుసుకోవాలి
కదా? చియర్స్.
అసలు ఈ టైంలో సర్ప్రైజ్ అని చెప్పి మీరు ఇలా రావడం, ఇక్కడ ఉండడం సేఫ్ కాదు. ఊరెళ్ళిపోండి.
మిమ్మల్ని ఇలా చూసి కూడా ఎలా వెళ్ళగలం కార్తిక్?
పెళ్ళయ్యాక మీతో పాటు ఈ దయ్యాలని టార్చర్ని కూడా అలవాటు చేసుకోవాలి కదా.
కొట్టావులే పిడక.
అవును, సిస్టర్స్ చెప్పే దాంట్లో కూడా వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయి.
ఇక మీకు మా హెల్ప్ ఎందుకు? వీళ్ళకే ట్రైనింగ్ ఇవ్వండి. Jantar Mantar విత్ భార్యాభర్తలు.
చటరేసింది రోయ్.
బాబా టైం 12 అయింది, ఇంకా దయ్యం రాదంటరా.
కాల్ చేసి కనుక్కొని చెప్తాను రాజా.
రేయ్, నువ్వు ఈ మధ్య బాగా ప్రాక్టికల్ అయిపోయావు, పంచులు తప్ప మామూలుగా మాట్లాడడం మానేసావు. బాబా వచ్చేసిందిరా.
అంటే నిన్న కూడా ఇలాగే ఎంట్రీ ఇచ్చిందా?
సేమ్ టు సేమ్ రా. రే బాబా, రే రా, ఇదిగో చెప్పానా, అదిగో ఇదిగో
ఎక్కడా ఎక్కడా
కనబడిందా, చెప్పానా?
ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటుందిరా?
రే సరిగ్గా చూడు, అదిగో ఒక ఆకారం, అదిగో అదిగో అదిగోరా, చూసావా?
ఒరే, చీకట్లో అమ్మాయి ఎవరో కనిపించట్లేదురా.
ఏం చేద్దాంరా?
అమ్మా తల్లి, చీకట్లో దాగుడు మూటలేంటమ్మా, ఒకసారి క్లియర్గా కనబడి నీ బాధ ఏంటో చెప్పు.
రామ్మా రా. ఏందిరా మన మాట వింటలేదు? ఊరు ఎటుపోయిందిరా?
ఏమో
బాబా వెనకున్నట్టుంది బాబా, వచ్చేసింది బాబా. నేను చెప్పానా, తిరుగు. అక్క నీ కాలు పట్టుకుని అక్క. ఇదేంటి కూర్చుంది?
కనపడమని చెప్పి భయపడతారేంటిరా?
బాబా ఇది వహీదా వాయిసేరా? వహీదా సిస్టర్.
రేయ్! వహీదా వహీదా కౌన్ హై రే?
నేను దెయ్యాన్నిరా.
దుష్టాత్మగా మారేసరికి మెమరీ దొబ్బినట్టుంది, అందుకే గుర్తుపట్టట్లేదు.
కరెక్టే బావా. అక్కో బొంబాయి అక్కో, నీ దండ పెడతానక్క, వద్దక్క.
మే మాట్లాడుంగి రే.
ప్లీజ్ బెహన్, ప్లీజ్ గతాన్ని గుర్తు తెచ్చుకో ప్లీజ్.
హే, మీది ఏం మాట్లాడుతుంది రా? మే పాగలు చెప్పండి రా. రే
నువ్వు పగలు కాదక్కో, నేను పగలు కాడిని అక్క. పలకనామక్క, నీ దండ పెడతానక్క.
అమ్మా, వైద్యాన్ని పట్టుకుని ఫలక్నుమా అంటా వింట్రా? అరే
బావా, దాని బుర్ర దొబ్బింది, దానికి ఏం అర్థమైంది ఇప్పుడు? సరిపోద్దులే.
బెహన్, నువ్వు వీడి మాటలు పట్టించుకోకు. మమ్మల్ని ఈ దెబ్బల్ని చూసి గతాన్ని గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేయి.
వచ్చింది, గుర్తు వచ్చింది.
గుర్తొచ్చిందా బావా?
ముజ్కో సబ్ కుచ్ యాద్ ఆయి రే. రే, మే శైతాన్ హూ, మిమ్మల్ని చంపబోతున్నాను.
అయ్యో, ఇంతవరకు మమ్మల్ని బయట దయ్యాలు కూడా ఇలా టార్చర్ చేయలేదు.
నీకేం కావాలో చెప్పక్క.
నాకు నాకు మీ చావు కావాలి.
అంకమ్మా.
అది నేనే తీసుకుంటా.
బావా కత్తి.
అమ్మా
క్యా రే?
ప్రపంచంలో ఎక్కడా సైతాన్లు ఇలా డైరెక్ట్ గా చంపవక్క.
మరి అగరబత్తి వెలిగించి మరి చంపుతాయా?
కాదు, చివరి కోరిక తీర్చి చంపుతాయి.
చివరి కోరికని ఇది మెలుగుపెట్టుంటాడు.
కౌన్ హే రే చివరి కోరిక?
అవును.
ఠీక్ హై, కోరుకొని చావండి.
అమ్మా,
మమ్మల్ని ఈ రోజు కాదు, రేపు చంపాలి.
రేపా? రే క్యా రే? హా, మీది ఈ లోపున పిల్లల్ని పెడతాయి.
మాది రేపు చేస్తే డైరెక్ట్ గా నరకానికి పోతాయి. అక్కడ మాది టార్చర్ అనుభవిస్తాయి.
వీళ్ళు జన్నత్కి పోకూడదు, జహన్నంకి పోవచ్చు. ఠీక్ హై, రేపే చంపుతా, కానీ మీది ఇల్లు వదిలి పోకూడదు. ఠీక్ హై?
ठीक है ठीक है ठीक है, बहुत अच्छा है, अच्छा अच्छा।
బాబా వెళ్ళిపోయిందిరా. అమ్మా అబ్బా అమ్మా అమ్మా బాబా బాబా, ఆ ఏసీ మెలికేదో ఒక వారం వేయచ్చు కదా.
రేపన్నాం కాబట్టి నమ్మొదిలేసింది. వారం అంటే ఈ పాటికి కైమ కొట్టేసేది.
అమ్మో.
కొంచెం నీ పులిహార బ్రెయిన్ వాడరా.
వాడతాను బాబా. I use next time. నా బ్రెయిన్ పనిచేస్తుంది. టీ నువ్వు చేసావా? అబ్బో.
ఆహా, అవసరం లేదు కాంచనా, మళ్ళీ మీరు వస్తే అదో హెడ్ఏక్. ఆల్రెడీ పకీర్ని రమ్మన్నాం, చూద్దాం ఏం చెప్తాడు. బాయ్. ఓ thank you. ఎలా ఉందిరా?
కొంచెం షుగర్ ఎక్కువైంది బాబా, వేడి కూడా తగ్గిపోయింది.
నీ మొఖం, నేను అడిగింది చేతి దెబ్బల గురించి.
ఓ అలాగే ఉంది బాబా.
రాత్రికి నీకు దెబ్బలతో పాటు బ్రెయిన్ నరాలు కూడా వాచినట్టున్నాయి.
వాపు కాదు బావా, టెన్షన్తో నరాలు చిట్లిపోయేలా ఉన్నాయిరా. ఆ వహీదా చిత్రాల చేతిలో మన చావు ఖాయం.
కూల్ రా, ఆల్రెడీ పకీర్ వచ్చేస్తా అని చెప్పాడుగా.
ఆ పకీరిగాడు ఎప్పుడో చేతులెత్తేశాడు. ఆ వహీదా ఏమో ఆల్రెడీ మన మరడమ్మను మడతెట్టేసింది. ఇంకా నయం ఆ చిత్రం రాలేదు, అది వచ్చుంటే ఇద్దరు కలిసి వాయించేసేవాళ్ళు.
అవును కార్తిక్, ఇంతకీ చిత్ర ఏమై ఉంటుంది?
ఇప్పుడు మనం ఉన్నది వహీదా నుంచి తప్పించుకునే పొజిషన్లో, చిత్ర గురించి తెలుసుకునే సిచ్యువేషన్లో కాదు. అరే, మనం ఎంత కంగారు పడితే వహీదా చేతిలో చచ్చే ఛాన్సెస్ అంత పెరుగుతాయి. మూసుకొని కంట్రోల్ చేసుకో.
<laughs> సరే బావా.
అయినా మనుషుల్లో గజనీని అపరిచితులను చూసాం, కానీ ఇలా ఆత్మలో ఫస్ట్ టైం చూస్తున్నాం కదా మహి?
ఓ
అవును సాకా.
మమ్మల్ని ఈరోజు కాదు రేపు చంపాలి. అలా స్పాట్లో చివరి కోరి కోరి తప్పించుకున్నాం బాబా.
యాలా, ఈ ఇంటిలోనే ఎక్కడో ఉంది. దాన్ని ఎలాగైనా పట్టుకుంటాను. మరిడమ్మ చేప ఎక్కడా?
వహీదా చంపేసినట్టుంది బాబా.
మాకు కూడా పగిలిపోయిన యాక్వేరియం ముక్కలు కనబడ్డాయి.
అవునా?
ఏంట్రా?
వహీదా మరిడమ్మని చేప నుంచి ఎలా మార్చింది?
మరిడమ్మా?
మరిడమ్మా?
అవును, ఈ బొమ్మే మరిడమ్మ.
ఎలా?
బొమ్మ.
గతాన్ని మర్చిపోయి ప్రేతాత్మగా మారిన వహీదా ఎవ్వర్నీ బతకనివ్వదు. దాన్ని కంట్రోల్ చేయడానికి ఒకే ఒక దారి ఉంది.
ఏంటి బాబా అది?
కొన్ని వందల సంవత్సరాల నుంచి మనుషులకి కనపడకుండా తిరుగుతున్న శక్తివంతమైన అఘోరాలు ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజు ఆ భోళేనాథుడికి రహస్యంగా పూజలు చేయటానికి శ్రీశైలం అడవుల్లోంచి బయటకు వస్తారని మా గురువుగారు చెప్పేవారు. వాళ్ళని వెతికి పట్టుకోగలిగితే ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యే ఛాన్స్ ఉంది.
ఇంకా థింకింగ్ ఏంట్రా, వెళ్దాం పదా.
కరెక్టేరా, మీరింట్లో ఉండడం సేఫ్ కాదు, పదండి వెళ్దాం.
పదండి.
ఏంటిది?
తన ఇంటిని దిగ్బంధించింది. లోనికి రావడమే కాని బయటికెళ్లడం కుదరదు.
మనం ఇలా సైలెంట్గా కూర్చుంటే తన చేతిలో చావు తప్పదు కార్తిక్.
వేరే దారేమైనా ఉందేమో ఆలోచిద్దాం పదండి.
కరెక్టేరా, ఓటమిని ఎప్పుడూ ఒప్పుకోకూడదని చెప్పారు
ఎవరు బావా? శ్రీశ్రీ గారేనా?
సిరివెన్నెల గారు.
చూడండి, ఆ ప్రేతాత్మని ఎదుర్కొనే శక్తి మన దగ్గర లేదు. ఇక మనల్ని ఆ దేవుడే కాపాడాలి.
ఏమన్నారు బాబా?
ఆ దేవుడే మనల్ని కాపాడాలి.
ఎస్, మనల్ని ఆ దేవుడే కాపాడతాడు.